హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో అయితే రాఖీ రోజు సెలబ్రేషన్ ఎలా ఉందో దానికి సంబంధించిందనమాట. పెద్దన్నయ్య చిన్నన్నయ్య ఇద్దరు కూడా నాకు దగ్గరలో లేరండి. ఒకళ్ళైతే సౌదీలో ఉన్నారు, ఇంకొకళ్ళు ఢిల్లీలో ఉన్నారనమాట. అందుకని చెప్పి రాఖీ అయితే నేను డైరెక్ట్గా వాళ్ళకి కట్టలేను. ఆ మెమరీస్ అన్నిటితో కలిపి ఒక చిన్న వీడియో అయితే చేశాను. అలాగే లాస్ట్ ఇయర్ సెలబ్రేషన్స్ సంబంధించి కూడా ఒక వీడియో చేశానండి. రక్త సంబంధమే కాదు, అక్క అనే అనుబంధం కూడా నాకు చాలామంది తమ్ముళ్ళని అయితే ఇచ్చిందండి. నిజంగా నాకు తమ్ముళ్ళు ఉంటే ఎలా ఉంటారో వీళ్ళందరూ కూడా అలా ఉంటారనమాట. అలాగా లాస్ట్ ఇయర్ నేను రాఖీ కట్టిన మా తమ్ముళ్ళందరితో ఒక చిన్న వీడియో అయితే చేసుకున్నాను. అలాగే ఈ సంవత్సరం నేను ఎవరెవరికి రాఖీ కట్టానో ఈ వీడియోలో అయితే మొత్తం చూసేద్దాము. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా షేర్ చేసి ఎండ్ వరకు చూడండి. ఈ పిక్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో పిక్కు. మా ముగ్గురు అబ్బాయిలు, మా ముగ్గురు అమ్మాయిలతో మా వారు, మా వదిన రాఖీ కట్టిన పిక్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. రాఖీ అనగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చే ఫేవరెట్ పిక్ అనమాట అండి. రాఖీ రోజు ఉదయమే అన్నయ్యలిద్దరికీ ఫోన్ చేసి మాట్లాడానండి. తర్వాత మా తమ్ముళ్ళందరికీ కూడా రాఖీ కట్టించుకోవడానికి రమ్మని ఫోన్ చేశాను అనమాట. ఒక్కొక్కరుగా వీలున్నప్పుడు వస్తామక్క అన్నారు. ఫస్ట్ అయితే నాగా వచ్చాడండి. నాగా అయితే ఆఫ్టర్నూన్ వచ్చాడనమాట. నిజంగా చెప్పాలంటే అను వాళ్ళ ఫ్రెండ్ అనమాట నాగా. పరిచయం అయినప్పటి నుంచి కూడా అక్క అక్క అంటూ నన్ను సొంత అక్కలాగైతే చూసుకుంటా అనమాట. మా ఫ్రెండ్ అనూష సుభాష్ని వాళ్ళ క్లాస్మేట్ అండి నాగా. అసలు చాలా అంటే చాలా బాగా ఉంటాడనమాట. మాతో పాటు అక్క బావ అంటూ ఎప్పుడూ మాతోనే ఉంటాడు, బాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇదిగోండి మా తమ్ముడికైతే చిన్న కన్నయ్య ఉన్న రాఖీ అయితే కట్టానమాట. రమ్మని కానీ లాస్ట్ ఇయర్ కూడా తనే వచ్చి కట్టించుకున్నాడు, అలాగే ఇప్పుడు కూడా వచ్చాడనమాట. ఇదిగోండి మా నాగకి నేను కట్టిన బుల్లి కన్నయ్యదనమాట. స్వీట్ తినిపిస్తూ ఏదో జోక్ చెప్పేసుకుని ఇద్దరం అయితే నవ్వేసుకుంటున్నాం అనమాట. అంటే మార్నింగ్ విహా శ్రీకర్కి గులాబ్ జామ్ అంతా ఒకేసారి నోట్లో పెట్టేసిందని చెప్పి అయితే నవ్వుతున్నాను అనమాట. రాఖీ కట్టిన తర్వాత మా తమ్ముడైతే వెళ్ళాడు. తర్వాత దీపు శ్రీకర్కి రాఖీ కట్టడం కోసం వచ్చిందనమాట మా కోయిలిని తీసుకొని. ఈ రోజు స్పెషల్ ఏంటంటే, అంటే రాఖీ రోజు మా మాధవి అయితే ఆల్రెడీ భీమవరంలోనే ఉంటుంది కదండి. మీకు నేను సాహితీ ఫంక్షన్ వీడియోలో అయితే మాధవి గురించి చెప్పాను. మాధవి వాళ్ళ సిస్టర్ ఈశ్వరి, తనైతే పెద్దాపురంలో ఉంటుందన్నమాట. వరలక్ష్మి వ్రతం మాధవి చేసుకుంటుందని ఈశ్వరి అయితే పెద్దాపురం నుంచి వచ్చింది. ఎలాగో వచ్చింది కదా, ఇద్దరు మా ఇంటికైతే రండి అంటే పిల్లలు తీసుకుని వచ్చారండి. వాళ్ళ పిల్లలు నలుగురు, వీళ్ళిద్దరు. అసలు ఇల్లంతా మంచి హడావిడిగా చాలా అంటే చాలా బాగుందన్నమాట. తర్వాత దీపు అయితే శ్రీకర్కి రాఖీ కట్టిందండి. మాకేంటంటే మా బావగారు వాళ్ళు ఇద్దరు పాప బాబు పాప బాబు అనమాట. అలాగా ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు, అంటే అన్నాదమ్ములు ముగ్గురు, అక్క చెల్లెలు ముగ్గురు అనమాట. వీళ్ళు ముగ్గురు వరుసగా ముగ్గురికి కూడా రాఖీలు కడుతూ ఉంటారనమాట. నేను ఫస్ట్ పెట్టిన పిక్లో అయితే అందరూ ఒకే రోజు ఆరుగురు ఒకే చోట నా దగ్గరే ఉండి ఆ రోజు రాఖీ అయితే చేసుకున్నాము. ఆ రోజు చాలా బాగుంది. ఇప్పుడైతే ఒక్కొక్కళ్ళు అంటే పెద్దయిన తర్వాత చదువులు జాబ్ పర్పస్లో ఒక్కొక్క ప్లేసెస్లో ఉంటారు. అలాగా మా భాను అయితే ప్రజెంట్ హైదరాబాద్లో ఉంది, రాజా చెన్నైలో ఉన్నాడనమాట. అందుకని వాళ్ళు రాలేదండి. శ్రీకర్కి రాఖీ కట్టడం కోసం దీపు అయితే వచ్చిందనమాట. దీపు తన రాఖీతో పాటు భాను రాఖీ కూడా తీసుకొచ్చిందనమాట కట్టమని చెప్పి. ఇలా మా శ్రీకర్కి అయితే మార్నింగ్ విహా రాఖీ కట్టింది, తర్వాత దీపు కట్టిందనమాట. భాను రాఖీ రాఖీ అయితే నేను కడతానని చెప్పి విహా అయితే కట్టింది. విహా రాఖీ కట్టేటప్పుడు భానుకి వీడియో కాల్ చేసి తను లైన్లో ఉండగా అయితే మా శ్రీకర్కి రాఖీ ఎలా కడుతుంది ఏంటంతా చూపించామన్నమాట. ఈ లోపల మీరు చూసినట్లయితే అండి, అందరూ ఇంతమంది హడావిడిలో ఉంటే మధ్యలో మా కుయిలి వస్తుంది. వచ్చి మా వారైతే ఆయన ఫోన్లో వీడియో కాల్ మాట్లాడిస్తున్నారనమాట. ఇంకో ఫోను విహా తన చేతిలో ఉంటే నాకు ఫోన్ ఎప్పుడు ఇస్తారా అన్నట్టు మా కుయిలి అయితే వాళ్ళ తాతయ్య వైపే చూసి పేచీ పెడుతుందనమాట. ఆయన అప్పుడు విహా ఫోన్ అయితే తనకి ఇచ్చారనమాట. ఆ ఫోన్ ఇచ్చిన తర్వాత రైమ్స్ చూడడం కోసం అని చెప్పి అప్పుడు ఊరుకుందండి. ఇదిగో వాళ్ళ అమ్మ అయితే తనకి ఫోన్ ఇస్తుందనమాట. ఈలోపు మా విహా మా భాను కట్టమన్న రాఖీ అయితే కట్టేసిందనమాట. అలా వీడియో కాల్లో లైన్లోనే ఉందండి కట్టినంతసేపు. తర్వాత నేను అన్నాను మా భానుని కూడా ఒకసారి చూపించండి అని చెప్తే ఆయన ఫోన్ తిప్పైతే ఒకసారి మా భానుని కూడా చూపించేస్తారండి. విహా చూడాలి, స్వీట్ ఎక్కువ తిందంటే చాలా కొంచెంగా తీసి కొంచెం స్వీట్ అయితే పెట్టిందనమాట. ఇదిగోండి భాను అయితే వీడియో కాల్లో
శ్రీకర్కి రాఖీ కట్టినంతసేపు చూస్తుందనమాట. తర్వాత వీళ్ళ ముగ్గురు శ్రీకర్కి అక్కలండి, మావాడే చిన్నోడు అందరికంటే. అందుకని చెప్పంట కాళ్ళకి దండం పెట్టే కార్యక్రమం అసలు నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే ఇది రాఖీ కట్టిన తర్వాత అని చెప్పి, అక్క దీపక్క ఇట్రా మన ఇద్దరం నుంచుందాం, వీడియో కాల్లో ఉన్న భానుని కూడా వీడియో వీడియోలో నువ్వు కాళ్ళు చూపించక్క మన ముగ్గురికి దండం పెడతాడని చెప్పి అయితే కాసేపు మా శ్రీకర్తో ఆడుకున్నారండి. మొత్తం ముగ్గురికి కూడా కాళ్ళకి అదిగో సరిగ్గా పెట్టు సరిగ్గా పెట్టు అని చెప్పి కాళ్ళకి దండం పెట్టి అక్షంతలు అయితే వేయమన్నారు. ఇదిగోండి చూసారా మా బుడ్డి తల్లి రైమ్స్ చూస్తుంది ఫోన్లో. తర్వాత పెద్దొదిన చిన్నొదిన ఇద్దరు కలిపి అయితే వచ్చారండి. పెద్దొదిన ఫస్ట్ వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళి వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టేసి వచ్చేస్తారనమాట. పొద్దున్నే వెళ్ళి మధ్యాహ్నం కల్లా వచ్చేస్తుంది. అలాగే చిన్నొదిన అయితే ఏలూరు నుంచి రాఖీ రోజు వచ్చిందండి. అందుకని చెప్పి ఇద్దరు అయితే కలిసి వచ్చారు. ఎవ్రీ ఇయరు పెద్దొదినైతే మా వారికి రాఖీ కడుతుందండి. చిన్నొదినైతే తను అక్కడ లేకపోయినా ఆ రాఖీ పెద్దొదిన చేత పంపించి కట్టేస్తుంది. అలాగా మా వారికి ఖచ్చితంగా మా వదినలు ఇద్దరు రాఖీ అయితే కట్టేస్తారండి. ఈ రాఖీ స్పెషలైజేషన్ ఏంటంటే మా ఆడవాళ్ళందరికీ గిఫ్ట్ల కింద ఎక్కువ శారీస్ వస్తూ ఉంటాయన్నమాట. మేము రాఖీ కంటే ముందుగానే ఆన్లైన్ షాపింగ్ మొదలు పెట్టేసామన్నమాట.
మా వదినలు అయితే ఇద్దరు నీకు ఏ కలర్ కావాలి, ఏ శారీ కావాలో ఆర్డర్ పెట్టేసుకో, నీకు ఏది నచ్చితే అదని చెప్పి ఇద్దరు చెప్పారండి. అలాగే నేను కూడా అన్నమాట, వదిన మీకు కూడా నచ్చినవి పెట్టేసుకోండి అంటే పెద్ద వదిన అయితే తనకు నచ్చిన చీర పెట్టుకుందండి. చిన్నది నాకు ఫస్టే పెట్టేసింది అనమాట. కొన్ని శారీస్ పెట్టి అందులో నచ్చిన కలర్ అయితే సెలెక్ట్ చేసుకోమంది. నేను అలాగా నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకున్నాక పెద్దది నాకు కొన్న చీర, చిన్నదినికి నేను కొన్న చీర ఇద్దరం సేమ్ టు సేమ్ ఒకటే తీసుకున్నాం అనమాట వర్క్స్లోని. అలాగా రాఖీకి ఆడవాళ్ళకి బోల్డు చీరలు వస్తాయి అన్నమాట గిఫ్ట్ల కింద. చీరలనే కాదండి, రాఖీ కట్టినప్పుడు గిఫ్ట్లు మాత్రం బాగా ఇస్తారు అన్నయ్యలు తమ్ముళ్ళు అయితే. ఇప్పుడైతే చిన్నదని రాఖీ కడుతుందండి. ఇలాగా రాఖీ రోజు అయితే చాలా బాగా అయితే సందడి సందడిగా, అంటే ఈశ్వరి మాధవి వాళ్ళు ఉన్నారు, దీపు వచ్చింది, పెద్దొదిన చిన్నొదిన పిల్లలు అందరితో ఇల్లంతా చాలా సందడిగా కలకలలాడిపోయిందండి. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. వదినలిద్దరూ రాఖీలు కట్టేసిన తర్వాత వాళ్ళిద్దరికీ ఈయనైతే చీరలు ఇచ్చేశారు. తర్వాత మా వదినలిద్దరూ నాకు బొట్టు పెట్టి చీరలు అయితే ఇచ్చారండి. ఈ రాఖీలు కట్టే పని అయిపోయిన తర్వాత ఇంకా పిల్లల ఆటల కార్యక్రమాలు చూడాలి. మా తన్వి లిఖిత్ అయితే ఆ కలర్స్ మారే లైట్ తోటి అయితే తెగ ఆడేసుకున్నారనమాట. సరదాగా అందరూ కూర్చుని కాసేపు అయితే కబుర్లు చెప్పుకున్నాము. ఇలాగ పెద్దవాళ్ళు కబుర్లు చెప్పుకుంటే పిల్లలు ఎవరు ఆటలు ఆడండి. హాసినిని హర్ష అయితే బయట షటిల్ ఆడుకుంటున్నారనమాట. ఇదిగోండి మా కుయిలి అయితే చాలా సీరియస్గా కూర్చుని టీవీలో వచ్చే రైమ్స్ అయితే చూస్తుందనమాట. ఆ రైమ్స్ మాత్రం చాలా బాగా చూస్తుంది. పెద్దదిన చిన్నదిన ఇంకా మళ్ళీ బయటకు వెళ్ళే పని ఉందని చెప్పి వాళ్ళిద్దరైతే వెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత మాధవిని ఈశ్వరిని నేను మా వారైతే డ్రాప్ చేయడానికి వెళ్ళామంటే అలా కొంచెం షాపింగ్కి వెళ్ళి వెళ్తా ఉన్నారనమాట. మావుళ్ళమ్మ వారికి వరలక్ష్మి వ్రతం రోజు గాజుల అలంకరణ చేశారు కదా. మేమైతే వరలక్ష్మి వ్రతం రోజు వెళ్ళలేదు కదా, నెక్స్ట్ డే అంటే మేము మేము వెళ్ళింది సాటర్డే అనమాట బయటికి. అందుకని ఒకసారి అలా వెళ్ళి అమ్మవారి గాజుల అలంకరణ చూసి అమ్మవారి దర్శనం చేసుకుందామని అందరం అయితే అలాగా అమ్మవారి సన్నిధికి వెళ్ళామండి. వెళ్ళి అమ్మవారి గాజుల అలంకరణ ఎలా ఉందో ఒకసారి అయితే చూసొచ్చామన్నమాట. నిజంగా అమ్మవారి గాజుల అలంకరణ చాలా చాలా బాగుందండి. అమ్మవారి గాజుల అలంకరణకు సంబంధించి నేనైతే షార్ట్స్ అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళైతే చూడండి. వీళ్ళందరూ ఉండగానే దిలీపు నాని ఇద్దరు అయితే వచ్చారండి. దిలీప్ గురించి చెప్పాలంటే అసలు నాకు ఇంచుమించుగా ఆరు ఏడు సంవత్సరాల నుంచి దిలీప్ అయితే తెలుసండి. అక్క అక్క అంటూ నాకు సొంత తమ్ముడున్నా కూడా అలా ఉండడేమో. నాకు ఏదన్నా పని చేసి పెట్టాలన్నా, ఏదన్నా కనీసం నా బండి రిపేర్ అయినా సరే దిలీప్ బండి చేయిస్తావా అంటే వస్తున్నానక్క అని చెప్పి బండి తీసుకెళ్ళి రిపేర్ చేయించడం కానీ, అసలు ఏదైనా సరే అండి, నేను మా పిల్లల బర్త్డేస్ కేక్స్ గురించి కానీ ఏమన్నా చెప్పాననుకోండి, నాకు ఒక తమ్ముడు ఉంటే సొంత తమ్ముడు ఎలా అన్నీ చూసుకుంటాడో దిలీప్కి ఫోన్ చేసి చెప్తే వెంటనే ఆ పనులు అయితే చేసేస్తాడు. చూసారా, మా దిలీప్కి మొత్తం పద్దెనిమిది మంది రాఖీ కట్టారంట. అప్పటికే పద్దెనిమిది రాఖీలు ఉన్నాయి. రాఖీ సినిమాలో ఎన్టీఆర్ లాగా ఇన్ని రాఖీలు ఉన్నాయి తనకి. ప్రతి ఒక్కరిని కూడా చాలా బాగా పలకరిస్తాడండి. చాలా మంచివాడు, అందరితో చాలా ప్రేమగా ఉంటాడు కాబట్టి అంతమంది రాఖీలు అయితే కట్టారనమాట.
అసలు నా- నాకైతే మా దిలీప్ అంటే చాలా ఇష్టం అండి. నా కోసం రాఖీ కట్టించుకోవడానికైతే వచ్చాడనమాట. అలా రాఖీ కట్టాను. రాఖీ కట్టిన తర్వాత మా తమ్ముడు నాకు ఆల్రెడీ రాఖీకి చీరలు కొన్నాడనమాట. మళ్ళీ ఈ రాఖీకి కూడా ఒక శారీ గిఫ్ట్ తీసుకొచ్చాడు. లైట్ వైలెట్ కలర్ శారీ అయితే చాలా బాగుందండి. దిలీప్కి క్లోజ్ ఫ్రెండ్ నాని అండి. దిలీప్తో పాటు నాని కూడా ఎప్పుడు మా ఇంటికి వస్తూ ఉండనమాట. తిను కూడా అక్క అక్క అంటూ ఎప్పుడు మమ్మల్ని అక్క బావలా చాలా బాగా అయితే చూసుకుంటారండి. వీళ్ళ బ్యాచ్ అంతా పిల్లలందరూ కూడా చాలా బాగుంటారు. మా దిలీప్కే కాదు, మా నాని రాఖీలు అయితే చాలా ఉన్నాయన్నమాట చేతికి. అసలు ఎన్ని ఉన్నాయి ఏంటని చెప్పి నేనైతే లెక్క పెట్టాను కూడాను. నా రాఖీ కాకుండా పదిహేను రాఖీలు ఉన్నాయండి వీళ్ళిద్దరికి. అసలు ఎంతమంది చెల్లెళ్ళు అక్కలు ఉన్నారో వీళ్ళకి లెక్కలేదు. నేనైతే అసలు ఎన్ని ఉన్నాయని లెక్క పెట్టాను అనమాట. లెక్క పెట్టేసరికి మొత్తం పదిహేను రాఖీలు నాకైతే లెక్క వచ్చినాయి అనమాట. వీళ్ళిద్దరూ నెక్స్ట్ ఇంకా పిల్లలు ఉంటారండి. వాళ్ళందరూ కూడా మా ఇంట్లో మా పిల్లల బర్త్డేస్ కానీ, మా బర్త్డేస్ అని, మ్యారేజ్ డేస్ ఏదో ఒక అకేషన్స్ ఉంటాయి కదండి, అప్పుడు సడన్గా అయితే సర్ప్రైజింగ్గా వస్తారనమాట. సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేస్తారండి. దట్టు మా ఇంట్లో చాలా వరకు మా పిల్లలవి మా ఈ ఫోటో ఫ్రేమ్స్ కూడా చేసి గిఫ్ట్ల కింద తీసుకొస్తారు. నాకు ఈ పిల్లలతో ఈ అనుబంధం ఏంటో నాకు అర్థం కాదండి. నిజంగా తమ్ముళ్ళంటూ ఉంటే ఇలాగే ఉంటారనిపిస్తుంది అనమాట. నాకు ఏదన్నా కావాలంటే ఫోన్ చేస్తే వెంటనే అక్క మేము వస్తున్నాం తీసుకొస్తున్నాం అని చెప్పి అంటారనమాట. దిలీపు నాని వాళ్ళు వెళ్ళేసరికి ఇంచుమించుగా సెవెన్ అలా అయిందండి. తర్వాత మా సాయి తమ్ముడు, మా సాయి తమ్ముడికి అయితే నైట్ డ్యూటీ ఉందన్నమాట. అందుకని చెప్పి ఈసారి కొంచెం లేట్గా వచ్చాడు. కానీ లాస్ట్ ఇయర్ అయితే ఫస్ట్ మా సాయి తమ్ముడు వచ్చాడండి. నాకు ఇంటి దగ్గర నైబర్స్లో దసరా చేసేటప్పుడు సాయి తమ్ముళ్ళిద్దరూ కూడా చాలా బాగా అయితే హెల్ప్ఫుల్గా ఉంటారన్నమాట. మా అక్క ఎవరన్నా ఏమన్నా అంటే ఒప్పుకో అనే తమ్ముళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వీళ్ళిద్దరు ముందు వరుసలో ఉంటారనమాట. వీళ్ళు కూడా చాలా బాగా అండి, అక్క నీకేమన్నా కావాలి అంటే మేమున్నాం అన్నట్టు ప్రతి పని కూడా చాలా బాగా అయితే చేసి పెడతారు. నాకు ఇంటి దగ్గర వీళ్ళిద్దరూ తమ్ముళ్ళు అనమాట. నిజంగా నాకు తమ్ముడైతే లేడండి, కాకపోతే ఇలాగ దేవుడిచ్చిన తమ్ముళ్ళు అయితే చాలామందే ఉన్నారనమాట. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. అంటే ఏదన్నా ఒక విషయం మనం అడిగామనుకోండి, చేసేవాళ్ళు కూడా ఉండాలి కదా, అలా చేసేవాళ్ళు నా తమ్ముళ్ళని నేనైతే చెప్పుకోవచ్చు వీళ్ళందరినీ చూసి. మా పెద్దన్నయ్య చిన్నన్నయ్య రాఖీలు వాళ్ళిద్దరు అబ్బాయిలకి అంటే మా మేనల్లుళ్ళు జయదీపు హర్ష కట్టడానికి నేనైతే మా అమ్మగారింటికి వెళ్ళానండి. పుట్టింట్లో మా అన్నయ్యల తర్వాత మా అల్లుళ్ళే మరి నాకు.
మంచి ప్యాకేజ్తో మంచి ఉద్యోగం కొట్టి అప్పుడప్పుడు అక్కకు కూడా డబ్బులు పంపించాలి, సరేనా?
ఏమో మనం పడిపోతాం పెద్ద మా పిల్లలు ఉద్యోగాలు చేసాక ఇస్తారు లేవా నీకా?
నేను అదే చెప్పానమ్మా, ప్యాకేజ్ కొట్టమనే చెప్పాను పిల్లోడిని. నేనేమన్నాను?
పెద్ద ఉద్యోగం చేసాక ఇచ్చేస్తాను నీకు. డబ్బులు వాళ్ళ నాన్న మీద డబ్బులు ఇస్తాడు కదరా.
ఏ దగ్గరకు రా, రాఖీ దగ్గర దారా. రాఖీ, మా రాఖీ చూపించండి.
ఇదిగో మా జయదీపు సెలెక్ట్ చేసుకున్నాడు పికాక్ స్టోన్స్ది. తిప్పు.
అక్క అదేది?
ఏంటి దగ్గొచ్చేస్తుంది, తగ్గకరా.
అలాగే ఉంటుంది.
అమ్మో, ఇప్పటికే చేయి మొత్తం పక్కగా అయిపోయింది కట్టేసరికి.
ఇగో మా మా జయదీప్కి ఇన్ని రాఖీలు ఉన్నాయి చూసారా, ఎంతమంది కట్టారో. మా జయదీప్కి బోల్డ్ రాఖీలు కట్టారు అందరూ.
అయ్య బాబోయ్.
ఉమ్.
మొహాన్ని మాత్రం సరిగ్గా తీ.
ఏడు రాఖీలు వచ్చినాయి, ఇంకొక రాఖీ కావాలి, ఇంకొక రాఖీ రావాలి.
ఏ మర్చిపోయాను ఉండరా.
అలాగే బాకీ
ఇదిగోరా చాక్లెట్.
ఈ రాజనారాయణ టూ
బాకీ రాఖీ.
మొత్తానికి గంగతో రాంబాబు.
షేర్ శ్రీ
కెమెరామ్యాన్ గంగతో శ్రీకర్.
మా హర్షవర్ధన్కి మంచి జాబ్ వచ్చి క్యాంపస్ ఇంటర్వ్యూలో మంచి ప్యాకేజ్ రావాలని
గంగా అక్క పేరు. జేబు గడికి కూడా ఇదే.
ఇప్పుడు నీకు కదా రావాలి ఇయర్
కోరుకుంటున్నానమ్మా.
మొదటి శాలరీ దేవుడికి వేసి రెండో శాలరీతో అత్తమ్మ కొట్టు చీర కొనాలి నువ్వు.
క్యాంపస్ ఇంటర్వ్యూ.
అది దండం పెట్టుకో కాలికి.
పుట్టింట్లో అమ్మా నాన్న తర్వాత అన్న వదినలు, తమ్ముడు మరదళ్ళండి. వాళ్ళ తర్వాత మేనల్లుళ్ళు, మేనకోడళ్ళు. ఇలాగా మా అన్నయ్యల ప్లేస్లో మా మేనల్లుళ్ళకి ఇద్దరికి అయితే మా హర్షకి, మా జయదీప్కి అయితే రాఖీ కట్టేశాను. మా పెద్దన్నయ్యకి అయితే ఎవ్రీ ఇయర్ ఫోటో పెడతానమాట. తను సౌదీలో ఉంటాడు. ఫస్ట్లో కొన్నిసార్లు రాఖీ పంపించినా అది అక్కడ వరకు రీచ్ అయ్యేది కాదు. ఇప్పుడు చిన్నన్నయ్య అయితే ఢిల్లీ ప్రజెంట్ కొత్తగా వెళ్ళాడండి. అందుకని చెప్పి వాళ్ళిద్దరు రాఖీలు మా అల్లుళ్ళకి కట్టాలని చెప్పి నేనైతే డిసైడ్ అయ్యాను అనమాట. వదినాల ఇంట్లో అయితే ఇంకా పెద్ద వదిన వాళ్ళు, చిన్న వదిన వాళ్ళు, పిల్లలు అందరితో సందడిగా ఉంటుంది. మా తన్వీలు చూసారా, చాలా పెద్ద పని చేస్తుంది అనమాట. కరేపాకు అంతా దూసేస్తుంది అనమాట. ఇలాగా మా రాఖీ వేడుకైతే జరిగింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా రాఖీ పండుగ బాగా చేశారనుకుంటాను. వీడియో ఎలా ఉందో తప్పకుండా అయితే కామెంట్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. Like, subscribe also. Thank you for watching.